ఎలిజిబుల్ బ్యాచిలర్ ఓకే అదేంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ పెళ్లి కన్యారథులున్నవాడన్నర్థం పెళ్లి గెటప్ లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్ ఒంటరిగా ఎక్కడ ఉన్నాను బ్రదర్ మందలో ఉన్నాను మందలో ఏం చేస్తున్నావు అది తెలియాలంటే నాకు అది చెప్పాలి ఏంటో మీ కదా పెళ్ళైందా ట్వెల్వ్ ఇయర్స్ అయింది అయితే చెప్పను కపుల్స్ కి నా కథ డేంజరు విడిపోయినా విడిపోతారు ఎలా కనిపిస్తున్నాం బ్రదర్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఇక్కడ సో స్ట్రీట్ ఫుడ్ ఆరోగ్యం వయసు ఉందిగా వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడమే సో సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి ల్యాప్ డాన్స్ చేయించుకోని ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి అయ్యో ఇది మా సీఈఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో వచ్చి యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీజ్ ని చేతిలో పెడదామంటే పారిపోతామేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చా అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను అస్సే ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ చేశారు సార్ ఎస్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్ కిపో పెళ్లి ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు ఉన్నావు పెళ్లి అయిపోయాయి జరిగింది అన్ని ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి మెడలేదా ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ ఆ నమ్మకంతోనే మీ బాక్స్ బాక్స్ ఇస్ ఇస్ దిస్ దట్స్ మైన్ మైన్ సార్ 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 నాట్ ప్లీజ్ దెన్ ఓపెన్ ఇట్ ప్లీజ్ ఓకే సార్ ఏమంటాయి సార్ మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్ చిన్న పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే సార్ నాకు పెళ్లి కూడా అవలేదు సార్ పెళ్లి కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అవి నాయకు కావ మేడం అయ్యో నేను నమ్మాను ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి హైదరాబాద్ దిష్టి అమెరికా దిష్టి అందరి దిష్టి పోవాలి తండ్రి నా బంగారు

ఫ్లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను జట్లా గిట్లా కనకు ఏమోండ నీకు ఇష్టమైనవన్నీ చేశా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజులు మొత్తం అయిపోవాలి ఇప్పుడే బెటరా నేను రెడీ పంతులు నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయన చూసుకుంటారు పెళ్ళికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారు ఏంటండి చూస్తుంటే నాకే డాన్స్ వచ్చేస్తుంది పెళ్లి కొడుకు మీరు కూలికి ఎలా ఉన్నారండి బాబు పెళ్ళిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు ను క్లారిటీ తోన అన్నమాట అండి ఏమండి నా కెరీర్ లో మీదే మొదటి పెళ్ళి ఈ సక్సెస్ కొట్టానని అంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి దీనికి మాత్రమే సపోర్ట్ కావాలి ఒకసారి భజం దక్కండి అా ఇక్కడికి వచ్చేసావా నా అడ్రస్ లేవరు చెప్తాడా నికు ఓ ఒకసారి భజం ఏంది పెళ్లి చూపులు ఎన్ని గంటలు 10 42 నమస్కారం అండి బాగున్నారా అవునండి మీరేం సరే ఇంకా రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావటం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పారు కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి నాకు బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ గారి ఇంటికి వచ్చేసారు ఇప్పుడు ఎలా వాళ్ళు వచ్చేసారు చేద్దాం వచ్చేసారు ఇది రేపు రావాల్సిన వీళ్ళేదానా ఈ రోజు వచ్చేసాం

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబోది బాత్రూం ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా ఏమండీ అర్జెంట్ అర్జెంట్గా ఏదైనా ప్లేస్ చూపించండి నేను అక్కడ పడితే అక్కడ మా అడసేలా ఉన్నాడు కంఫర్టబులా యా యా హే నేను ఇస్తాను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారాన్ని నక్షత్రం రెండో మూడా ఒకటేనా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్ లో ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ పార్ట్నర్ గా నంబర్ వన్ ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికొచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు పేరెంట్స్ నే మరి మీ పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం అబ్బా నాకు రంబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరు సినిమాకి వెళ్తాం ఏముంది మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే నువ్వు బిజీగా ఉన్నావు నేను బిజీగా ఉన్నాను మన చింటూ ఏమో అలరి చేస్తున్నాను ఎవరు చూసుకుంటారు చిన్ని చూసుకుంటుంది కదా చిన్ని ఎవరు మన పాప మనకిద్దరు పిల్లలు కదా వెళ్ళాక జాబ్ చేస్తావా అపో చచ్చినా చేయను చచ్చినట్టు చేయమంటే ఇంకా ఇంతకన్నా సర్దుకుపోయే అమ్మాయి దొరకదు ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి ఐ చెప్పుకోవాలి అవును అన్నీ నేనే అడిగాను నువ్వేం అడగవా నువ్వు ఇంట్రెస్టింగ్ టీవీ చూస్తున్నప్పుడు నేను రిమోట్ అడిగితే ఇస్తావా అమ్మో రిమోటా నేనివ్వను మన ఇంట్లో రెండు టీవీలు ఉంటాయి కదా నీకు నచ్చింది నువ్వు చూసుకో నాకు నచ్చింది క్లారిటీ నాకు చాలా నచ్చింది ఇంతకీ ఇంతకి ఎలా ఉంది అమ్మాయి సూపర్ నాకు బాగా నచ్చేసింది ఏమైంది అది మేమందరం కలిసి మాట్లాడుకుని వన్ వీక్లో చెప్తాం పర్వాలేదండి వస్తాం బాగుంది కదా అమ్మాయి బాబు నీకు పెళ్ళవుతుంది కంగారు ఏం పడకు ఇంకా ఇరవై మందిని చూడాలి కదా అవునరా నా అలా కంగారు పడి చేసుకోవద్దు విన్నారా అత్తయ్య ఏమంటున్నారు నెక్స్ట్ పెళ్లి చూపులు లెవెన్ ఫార్టీ ఫైవ్ కి పద్మారావు నగర్ లో ఉంది ఈ జాతకం సెట్ అవ్వలేదు వెళ్ళేదారులు కంట్రీ క్లబ్ లో ఇచ్చాయి సరేనా ఆ పేరు ఇంకా ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి చూసుకో అమ్మా అమ్మాయి చాలా బాగుందమ్మా ఈ అమ్మాయిని ఎప్పుడు చూస్తాం పెళ్లి జరుగుతుందని చెప్పాం కదా తన జాతకం సరిపోతున్నారు కదా లోపల పెట్టు పోయి